మనలో చాలామందిలో ఉన్న ఒక కామన్ పాయింట్ ఏంటంటే సెలబ్రేషన్స్. పుట్టినా సెలబ్రేట్ చేసుకుంటాం, పెరిగినా సెలబ్రేట్ చేసుకుంటాం, కొందరు తుమ్మినా దగ్గినా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. అందులోనూ బాయ్స్ అయితే సక్సెస్ అయినా సెలబ్రేట్ చేసుకుంటారు, ఫెయిల్ అయినా సెలబ్రేట్ చేసుకుంటారు. Hello my dear buddies, welcome back to D P N Talks and Sharings YouTube channel. ఈ వీడియోలో ఈ సంవత్సరం navy day ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది మీరు వింటూ చూడబోతున్నారు. అదేంట్రా అబ్బాయి, ఈ సంవత్సరం మిషాంగ్ సైక్లోన్ వల్ల navy day సెలబ్రేట్ చేసుకోలేదు కదా అని మీలో కొందరు అనుకోవచ్చు. లేదండి, డిసెంబర్ టెన్త్న navy day సెలబ్రేట్ చేసుకున్నాం. సాధారణంగా మనం ప్రతి సంవత్సరం డిసెంబర్ నాలుగో తేదీన navy day సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం. ఎప్పటి నుంచి అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుండే ఎందుకు, అంతకు ముందే మనకి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్రం వచ్చింది కదా. అప్పటి నుండి మనం ఎందుకు ఈ నావికాదళ దినోత్సవాన్ని జరుపుకోవడం లేదు అని మీలో కొందరికి సందేహం కలగొచ్చు. డియర్ బడీ, అసలు ఇక్కడ మ్యాటర్ ఏంటంటే, మనం బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుండి స్వాతంత్రం తీసుకునేటప్పుడు బ్రిటిష్ వాళ్ళు ముస్లింలు ఎక్కువగా ఉన్న ప్రాంతానికి పాకిస్తాన్ గాను, మిగిలిన ప్రాంతాన్ని భారతదేశంగాను అన్నదమ్ముల మధ్య ఆస్తి పంపకాలుగా పంచాల్సి వచ్చింది. ఈ పంపకాల్లో భాగంగా బెంగాల్ని రెండు ముక్కలు చేశారు. ముస్లింలు ఎక్కువగా ఉన్న తూర్పు బెంగాల్ని పాకిస్తాన్ వాళ్ళకి ఇచ్చి, తక్కువగా ఉన్న ప్రాంతాన్ని భారతదేశానికి ఇచ్చారు. పంజాబ్ని రెండు ముక్కలు చేసి తూర్పు పంజాబ్ని భారతదేశానికి, పశ్చిమ పంజాబ్ని పాకిస్తాన్కి ఇచ్చారు. అందువల్ల పాకిస్తాన్ భారతదేశానికి పశ్చిమాన ఉంటే, పాకిస్తాన్లో భాగమైన తూర్పు బెంగాలు భారతదేశానికి తూర్పున ఉంది. అసలు కారణం ఏంటో నాకు తెలియదు కానీ పాకిస్తాన్లో భాగమైన తూర్పు బెంగాల్ ప్రాంతం వాళ్ళు మాకు ప్రత్యేకమైన దేశం కావాలని పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్తో యుద్ధం చేయడానికి సిద్ధమయ్యారు. తూర్పు బెంగాల్ ప్రధాన నాయకులు భారతదేశం సహాయం కావాలని అర్థించగా అప్పటి ప్రధాని అయిన శ్రీమతి ఇందిరాగాంధీ గారు మన త్రివిధ దళాలని రంగంలోనికి దింపారు. మన భారతదేశం బరిలో దిగిన తర్వాత వారు వన్ సైడ్ అయిపోయింది. భారతదేశం సహాయం తీసుకొని తూర్పు బెంగాలు పాకిస్తాన్పై విజయం సాధించి తన పేరుని బంగ్లాదేశ్గా మార్చుకుంది. ఈ విజయానికి ప్రధాన కారణం భారతదేశం అని తెలుసుకున్న పాకిస్తాను భారతదేశం యొక్క గుజరాత్ వైపు ఉన్న కరాచీ పోర్ట్ నుంచి అకస్మాత్తుగా సబ్మెరైన్తో దాడి చేసింది.
ఇదేంటిది అకస్మాత్తుగా స్క్రీన్ మీదకి పురుగులు వచ్చాయి అని మనలా ఆలోచిస్తూ ఉండిపోకుండా భారత నావికాదళం వాళ్ళని తిప్పికొట్టింది. ఈ ఘనమైన విజయానికి గుర్తుగా అప్పటి నుంచి, అదే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డిసెంబర్ నాలుగు నుంచి మనం ప్రతి సంవత్సరం నావికాదళ దినోత్సవం navy day సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నాం. ఇలా అంచెలంచెలుగా ఎదుగుతూ మన భారత నావికాదళం ప్రపంచంలో ప్రస్తుతం నాలుగవ స్థానంలో ఉంది. ఇలా పారాషూట్ సహాయంతో గాలిలో చేసే విన్యాసాలను స్కై డైవింగ్ అంటారు. ఇలా మనం కూడా గాలిలో ఎగరాలంటే డబ్బులతో పాటుగా ధైర్యం కూడా చాలా అవసరం అని నా అభిప్రాయం. మనం వేసవికాలంలో తడిగుడ్డ, చలికాలంలో పొడిగుడ్డ వేసుకొని ప్రశాంతంగా రాత్రి పగలు పడుకోగలుగుతున్నాము అంటే దానికి కారణం మన భారతదేశం యొక్క త్రివిధ దళాలు అయిన ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ వాళ్ళు మన భారతదేశాన్ని కంటికి రెప్పలా ఒంటికి కవచంలా మనల్ని ఎప్పుడూ కాపాడుతూ ఉండడం వల్లే సాధ్యమవుతుందని మనం దృఢంగా నమ్మాల్సి ఉంది. ఇలా గాలిలో గబగబా తిరిగే ఈ విమానాలను జెట్స్ అంటారని మనలో చాలామందికి తెలుసు. సాధారణంగా ఎవరైనా ఏదైనా చాలా వేగంగా వెళ్తే దాన్ని జెట్ స్పీడ్తో పోలుస్తారు. ఎందుకంటే సాధారణంగా ఈ ఎయిర్ క్రాఫ్ట్స్ ధ్వని వేగానికి సమానంగా లేదా అంతకంటే ఎక్కువ వేగంతో వెళ్తాయి. If you know, comment me the speed of sound in vacuum. మీకు తెలిస్తే ధ్వని యొక్క వేగం శూన్యంలో ఎంతో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మర్చిపోవద్దు.
బైకు, కారు, బస్సు, ట్రైను వంటి వాహనాల స్పీడ్ని కిలోమీటర్ పర్ అవర్ లేదా మీటర్ పర్ సెకండ్స్తో కొలుస్తారు. కానీ జెట్స్ యొక్క స్పీడ్ని మ్యాక్లలో కొలుస్తారు. One Mach is equal to three hundred forty three meter per second. ఈ navy day celebrations ప్రతి సంవత్సరం డిసెంబర్ నాలుగో తేదీన విశాఖపట్నంలో ఆర్కే బీచ్ వద్ద నిర్వహిస్తారు. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. కానీ జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే జనాలు తండోపతండాలుగా వస్తూనే ఉంటారు. మీలో ఎవరైనా ఇప్పటి వరకు navy day celebrations చూడని వాళ్ళైతే ఒకసారి వెళ్ళి చూడండి. You will get good experience. Trust me, definitely that will become one of your best experiences forever in your life. We can see different kinds of aircrafts and aeroplanes in just fifty meters of distance.
ఎప్పుడైతే ఎయిర్క్రాఫ్ట్స్ అన్నీ ఉత్తరం నుంచి దక్షిణకి, అదే నార్త్ నుంచి సౌత్కి వెళ్ళడం ప్రారంభిస్తాయో, అదేవిధంగా షిప్లలో లైట్లు వేస్తారో దాని అర్థం మనం కూడా బండి పూసి మన ఇంటికి బయలుదేరాలని అర్థం. మర్చిపోకండి. చెప్పడం మర్చిపోయాను, మన బళ్ళు ఆర్కే బీచ్ వరకు రావు. రెండు కిలోమీటర్ల దూరంలోనే ఆపి నడుచుకుంటూ రావాలి, నడుచుకుంటూ వెళ్ళాలి. ఆ రోజు ఆదివారం, అందులోనూ సాయంకాలం. నా నాలుక నాన్ వెజ్ కావాలని నర్తనశాలలో నాట్యం చేసినట్టు నాట్యం చేస్తుంటే నేను చేసేదేమీ లేక ద్వారకా నగర్లో ఫోర్త్ లైన్ దగ్గర బిర్యానీ పాయింట్ చూసి బిర్యానీ తినాలని నిశ్చయించుకున్నాను. కార్తీక మాసం ప్రభావం వల్ల ఏమో కానీ అక్కడ ఆ రోజు నూట ముప్పై రూపాయలకి ఒక గుడ్డు, leg fried piece, dum piece, కొంత బిర్యానీ రైస్ కూడా ఇచ్చారు. మొహమాటం లేకుండా అన్నీ మంచిగా ఆరగించాను. మీరు ఎప్పుడైనా అటువైపుగా వెళ్తే ట్రై చేయండి, చాలా బాగుంది, worthful. That's it my dear buddies. ఈ విధంగా ఈ సంవత్సరం navy day ఇలా నేను ఎంజాయ్ చేశాను. మీకు వీలైతే నావీ డేని లైవ్లో చూడడానికి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. That's it my dear buddies. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు ఎప్పటి వరకు మన D P N Talks and Sharings YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. This is D P N, your well wisher, signing out until we meet again. Thank you. Jai Hind.